పెట్టనీకి వచ్చిన. మీరందరూ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్లు ఇవ్వండి. ముందుగా లైక్లు ఇస్తే కొంతమంది షేర్ అవుతుందంట. షేర్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఉన్న దాంట్లోనే తృప్తి పొందడం మంచిగా అనిపించింది నాకైతే. యూట్యూబర్ మామ ఉన్నాడు అనుకున్నా, ఆయన సపోర్ట్ చాలు. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న లైవ్ కన్నారెడ్డి లైవ్. మరొక్కసారి వినండి, మీరు చూస్తున్న live Kannareddy live. Hi sir, good morning and madam Varalakshmi గారు. హేమ హాయ్ హాయ్, ఎలా ఉన్నారా హేమ? చాలా రోజుల తర్వాత వచ్చిన, బాగున్నావా? ఆ నందు లైవ్లో మాట్లాడిన ఆయన ఎవరు? వాళ్ళ ఆయన? అరే Hema, first like, thank you so much Varalakshmi madam గారు. అరే హేమ ఉన్నావా? జంపా? Okay bye sir. Varalakshmi madam గారు బాయ్ అండి, బాయ్ బాయ్. ఏ హాయ్ మా శాలిని, ఎలా ఉన్నావు? తిన్నావా? బాగున్నావా? ఏం చేస్తున్నారు? నేను తిన్నట్టేలే. ఏం చేస్తున్నారు ఈరోజు స్పెషల్? ఓహో అవునా, అంటే పండగ కదా అందుకా. హాయ్ సనా. అరే ఎన్ని డాలర్ల అమౌంట్ వచ్చిందారా సనా నీకు? Good morning, good morning, very good morning రా. ఓకే ఓకే, మా పండగ కొత్త బట్టలు తెచ్చుకున్నారా? హాయ్ కన్నా గారు, తిన్నారా? ఎద్దుల కవిత గారు 2025 గారు జయమ్మని కలిశారుగా, మీరు ఎంజాయ్ చేయండి. పెద్ద ఫాలోయింగ్ ఉందండి, పెద్ద పెద్ద యూట్యూబర్స్ని మీట్ అయితే ఇంకేముంది. తినలేదండి మేము, పొలంలో ఉన్నాము, తినాలండి మేము, తినాలి.
Good morning, good morning. తెచ్చుకున్నా నా డ్రెస్సు. ఓహో, కొత్త బట్టలు, కొత్త క్లీనింగ్ అదిరిందయ్యో. సుందరం అనాలా ఇంక మేము కూడా. రాలేదు కన్నా, $80 కంప్లీట్ అంతే. అంతేనా? అరే నాకు మేలు కదరా, నీ అంత కాదులే కన్నా గారు, మనం అంత కాదులేమ్మా. 2000 వస్తాం వస్తామా. మొత్తం 150, 160 అయినాయిరా నాకు. 160 అయినాయి మొత్తం. ఫోన్ వచ్చింది, వాయిస్ రావట్లేదా? రండి అన్న మా ఇంటికి వస్తామా, ఈసారి వస్తాం, ఖచ్చితంగా వస్తాం. ఏదో ఉన్నంత మాత్రంలో పెట్టండి. సింహాద్రిని పరిచయం చేయ అయితే. మీరు మాట్లాడడానికి. వామ్మో సూపర్ కదా కన్నా, సూపర్ సూపర్, అవును సూపరా. విత్డ్రా రావు అవి, $100కి యాడ్ అయిపోయినాయి అవి. 137కి ఇచ్చేస్తాడు మనకు, 21కి పడిపోతాయి అవి. Like 4, thank you so much. Please friends, అందరూ హైడ్లో కూర్చొని బాగా తింటూ కూర్చోండి. కిందకు వచ్చి మెసేజ్లు చేస్తే చీమలు కొరుకుతాయి మీకు. విత్డ్రా చేసుకోవడానికి మనకు ఆప్షన్ ఉండదు దీంట్లో. మళ్ళీ చెప్పు ఒకసారి అన్నా. విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు మా, వాళ్ళ అకౌంట్కి వేస్తారు అకౌంట్ వే. నువ్వైతే నాకేం చేయట్లేదు సూపర్ చాట్ పో, నేను మాట్లాడా, నా లైవ్కి కూడా రావట్లేదు, నువ్వు పో కన్నా. అరే నేను లైవే పెట్టట్లేదు, నేను ఎవరు లైవ్కి వెళ్తున్నాను? సరే నువ్వు తీసుకో మెంబర్, సూపర్ చాట్ చేయి నాకు 1000, నేను కూడా చేస్తాను నీకు. అట్లా వస్తాయన్నా మా యాడ అయిపోతాయి మావి అకౌంట్. డైరెక్ట్ అకౌంట్ తీసుకున్నాక పాన్ కార్డు, మన ఇంటి అడ్రస్ అన్నీ అడుగుతుంది మే మోనీకి. మోనిటైజేషన్ అయ్యేటప్పుడు అడ్రస్లతో సహా అన్ని ప్రూఫ్ తీసుకుంటారు వాళ్ళు. అకౌంట్ నెంబర్ ఇచ్చావా? అవును అవును, అకౌంట్ నెంబర్ ఇస్తేనే అన్నీ యాడ్ చేసుకుంటారు. అకౌంట్ నెంబర్ ఇవ్వకపోతే డాలర్స్లు అయితే కానీ యాడ్ అవ్వవుగా.
ఎవరిది ఎవరిది మోని గారు? మోని కాకపోతే డాలర్స్ ఎట్ట యాడ్ అవుతాయమా? అనిల్ బ్రో ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత వచ్చా. నేను చేస్తే నువ్వు చేస్తావా ఇప్పుడు? ఆ? ఏంటిదే ఇప్పుడు చేస్తే చేస్తావా లేదా ఏంటి? ఏంది మా ఎక్కిరిస్తున్నా? హాయ్ బ్రదర్, గుడ్ మార్నింగ్ అన్నా. అనిల్ అన్నా నమస్తే నమస్తే. బాగున్నావా? చాలా రోజుల తర్వాత వచ్చినానా? అన్ని ఆడలాగా సపోర్ట్ ఇస్తావు, మగాళ్ళకు కూడా సపోర్ట్ చేయను కొద్దిగా. మగజాతి ఆని ముత్యాల మనం, మనకు సపోర్ట్ లేకపోతే ఎట్టన్నా? నో నవ్వుతున్నా తెలుసు, పక్కన ఎక్కిరించి నవ్వుతున్నా అంటే నేల కొరుక్కొని ఈ అని. ఆ బొమ్మ సినిమాలు కూడా నాకు కూడా అంతగా ఐడియా లేదు, ఏవో నవ్వేవి అవి తెలుసు. కుశల మా బ్రదర్, I'm super అన్నా. నాకేంటన్నా ఎంటేజ్ చెప్పినట్టు చెప్పాలా. ఓ దేవుడా, నా మంచి దేవుడా, పొలంలో నీళ్ళు కట్టుకోవడానికి నీళ్ళు ఇచ్చావు, పంట వేసుకోవడానికి ఇత్తనాలు ఇచ్చినావు, ఇంటికి పోతే ఇల్లు ఇచ్చావు. ఓ నా మంచి దేవుడా, నీళ్ళలోకి వచ్చి నీళ్ళు కట్టమంటావు. ఏ Nagini, hi hi Nagini, good morning Nagini. బాగున్నావా నాగిని? ఎలా ఉన్నావు నాగిని? తిన్నావా నాగిని? నాగిని ఇన్స్టాలో కూడా రీచ్ వచ్చింది ఫ్రెండ్స్ కొద్దిగా అట్లా. తిన్నావా? లేదు నాగిని, తినాలా. ఏ నా లైవ్కి పెద్ద పెద్దోళ్ళు వచ్చారు. వామ్మో రజిత గారు హాయ్ అండి. ఎక్కడికో టూర్ వెళ్ళారుగా మీరు, సినిమా యాక్టర్స్. ఫుడ్ లేదా నీకు అసలు? అలా ఉంటున్నావు అన్నా? ఎలా ఉంటున్నావు అంటే మామూలే. తిన్నావా? బాగున్నాను, నువ్వు బాగున్నావా? నేనైతే పర్లేదు బాగానే ఉన్నాను, కానీ ఇంకా తినలేదు. అంతే మా అలవాటు అయిపోయింది నాకు అది. అవునండి పెద్దవాళ్ళు మీరు సినిమా యాక్టర్స్తో ఫొటోస్ వీడియోస్ తీస్తుంటే తిన్నాను దోశ. వామ్మో నాగిని నాకు లేదా? ఓయ్ రజిత, హాయ్ ఫ్రెండ్స్, లైక్ లేకపోతే మీ ఇష్టం చూడండి. Thank you so much అండి. వాయ్ అమ్మ అండి వచ్చిందా? సరేలేండి రజితారెడ్డి మేడం గారు, బాగున్నారా అండి? తిన్నారా అండి? ఏం చేస్తున్నారండి? శాలిని ఉన్నావా వెళ్ళిపోయామా? కవిత మేడం గారు ఉన్నారా వెళ్ళిపోయారా?
7కి 7 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారు. రా తిందువు కానీ. వామ్మో 9 నేను ఇప్పటిదాకా ఫాలోనే చేయలేదు. మొక్కజొన్న కండలు ఎప్పుడు రెడీ అవుతాయి? అయిపోయింది, ఇది రెండోసారి పంట అప్పుడే. మరి అది పీకేసి ఇది రెండోసారి పంట కదా. ఇప్పుడు ఇంకా ఇది కోత వస్తుంది, చుట్టాలు వెళ్తున్నాయి ఇప్పుడు ఇంకా. హైదరాబాద్ పంపించు. ఏ తిననీకి రావు, స్వీట్ కార్న్ కాదు ఇది, హార్డ్ కార్న్ ఇది. తిన్నారా కన్నా గారు? లేదండి కవిత మేడం గారు హైడ్లో ఉండి ఏం చేస్తున్నారండి? ఇంట్లో పనులు చేస్తున్నారంట. అయిపోయినాయండి పనులు కవిత మేడం గారు? అబ్బా ఓ దేవుడా, ఓ రాయుడు. బుజ్జి తల్లి 1994 సేమ్ ఏజా? హాయ్ హాయ్ బుజ్జి తల్లి. బుజ్జి తల్లి నిద్రించరానాల. Good morning, hi good morning. Phone వచ్చింది మాట్లాడిన కన్నా గారు. ఓహో ఓకే బ్రదర్, మళ్ళీ జాయిన్ అవుతా. ఓకే ఓకే భయ్యా, ఓకే ఓకే. బుజ్జి తల్లి ఇంతకుముందు 3 సార్లు ఏమో వచ్చింది లైవ్కి. అబ్బా హే హాయ్ శాంతి, బాగున్నావా శాంతి? లైక్ నెంబర్ 9 ఆ Shanti. Thank you so much Shanti, నా లైవ్కి వచ్చినందుకు నీకు ఏం చెప్పాను శాంతి. నేను ఈరోజు చాలా బిజీ కన్నా గారు. అవునా? చాలా అంటే చాలా బిజీనా? ఏంది శాంతి మిరుగుడ్లు వేసుకుని పైకి చూస్తున్నావు? హాయ్ అక్క అంటుంది శాంతి. హాయ్ శాంతి అంటుంది ఎద్దుల కవిత గారు. 2025 అంట. చెంగమ్మని మీట్ అయ్యారు. తిన్నావా కన్నా? లేదు శాంతి. తినిపిస్తావా శాంతి?
ఏంది శాంతి, ఏదో కప్పలా ఉంది నీ నోరు. తిన్నావక్క? నువ్వు తిన్నావా? తిన్నా శాంతి, నువ్వు తిన్నావా? అరే ఓ యూట్యూబర్ మామా, 8 మంది వచ్చినారు లైవ్కి, వ్యూస్ పెంచు కొద్దిగా. నేను తిన్నానక్క, నువ్వు తినింటావులే అక్క. హలో గాయ్స్, నాగిని ఉన్నావా? నాగిని, ఓ నాగిని. టుగెదర్ లైవ్ పెడదామా కన్నా? ఓకే ఓకే, పెడదాం పెడదాం, లింక్ వెయ్యి సరేనా? వీలుంటే వస్తా. ఏ ఎన్ని డాలర్లు అయినాయిరా నీవి శాంతి? హాయ్ ఎద్దుల కవిత గారు, good morning. Good morning Kavitha Reddy 1308. అరే టుగెదర్ చేద్దాం లేరా శాంతి. ఎన్ని డాలర్లు అయినాయిరా? నువ్వు నోరు చేసుకుని చూస్తావేంది తిక్కమొక్కందా?
అబ్బో! వామ్మో! వామ్మో! చాలా స్పీడ్ ఉన్నారు. ఆహా! నెలకి ఇంకా ఏముంది, నెలకు 5,000 ఇక్కడ కూర్చొని సంపాదిస్తావుగా. పండగ చేసుకో బావయ్యో అంటావు ఈరోజు నుంచి. ఇంకా ఓయమ్మా, ఇంకా ఎన్ని రోజులు ఉంది? 24 రోజులు ఉంది. 27 రోజులు, 17 రోజులు ఉంటుంది ఇంకా ఈ నెలలో. రోజుకు $2 అయినా $35 దగ్గర దగ్గర. ఓహా! ఇద్దరం సేమ్ ఉన్నారు. నావి $20 అయినాయి. నువ్వు $10 ముందున్నావు, $10 వెనకాల ఉన్నా. అంటే నీ మెంబర్షిప్లు, నా వీడియోస్. పార్టీ లేదా పుష్ప? ఓ పుష్ప. ఏ లత హాయ్, బాగున్నావా? ఎలా ఉన్నావు? వీడియో చేస్తున్నావా? చేయట్లేదా? బాగున్నావు లత? నేను బాగున్నా, నువ్వు బాగున్నావా లత? సబ్స్క్రైబర్స్ 11,000 దగ్గర ఉన్నావు అయితే ఇంకేంది, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. నేను బాగానే ఉన్నా. నాకు 27,000 దగ్గర ఉన్నారులే, ఎందుకు టెన్షన్ తీసుకుంటావు? సబ్స్దేముంది, మనకు రావాల్సింది వస్తే చాలు. తిన్నావా కవిత? 10 11 like, thank you so much Latha. హైలో ఉండకండి ఫ్రెండ్స్.
Okay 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 bye. పని ఉంది. Okay okay, good luck good luck. Work ముందు, నెక్స్ట్ పని తర్వాత. ఏ నందు హాయ్, గుడ్ మార్నింగ్ రా. లైవ్ వచ్చింది కదరా, లైవ్కి వచ్చిన ఎవరు రాలా? మీ ఆయననా? ఎలా ఉన్నావురా? Super super. ఇప్పటి నుంచి అయినా జాగ్రత్త చేసుకోరా ఛానల్ని. ఏందో మీ ధ్యాస మీది. ఎవరేమంటారు, ఎవరేం చెప్తారు? చెప్పినోడు చెడ్డోడు, విన్నోడు మంచోడు. ఏ కాదురా, మా ఆయన కాదు, తను జానీ అన్నయ్య. జానీనా? ఓహో, చూడలే నేను, ఇంక లైవ్ పెట్టేసుకుని వచ్చిండేమో అనుకున్నా, అందుకే అట్ట అడిగిన. ఏ త్రీ హాయ్ హాయ్, బాగున్నావా త్రీ? ఎలా ఉన్నావు త్రీ? హాయ్ త్రీ సిస్, ఎలా ఉన్నావు కన్నా? బాగున్నా బాగున్నా త్రీ. నాకేమైంది, మంచి మూడు పూటలు తింటా, ఎంజాయ్ చేస్తా. మీరందరూ ఉండగా నాకేమవుతుంది? Bye three sis, like comment bye. ఏమైంది ఇద్దరు వెళ్ళిపోతున్నారు ఒకేసారి? మీకు ఏమైంది? ఈ నగరానికి ఏమైంది? మ్యారేజ్ ఉంది చాలా. ఓకే ఓకే రా రే, బాయ్ రా నందు అయితే, bye bye, take care. Videos మంచిగా చూసుకో, వాటిని పోతుందని బాధపడకని చెప్పిన, పోదు అది. వాడు వార్నింగ్ ఇచ్చినప్పుడు సైలెంట్గా ఉండాలి. మనం ఎక్కువ ఓవర్ చేసినాం అనుకో తీసేస్తాడు.
భారీగా తగ్గిన బంగారు ధరలంట. ఇక ఆడ తగ్గినాయి స్వామి, 2 లక్షలు ఎవడు కొంటాడు బంగారం? బంగారం వేసుకోకున్న పరిస్థితి వచ్చింది. సారీ రా, బాయ్ రా, thank you రా. ఓకే చూసుకుంటా. అవును జాగ్రత్తగా చూసుకో, బాయ్. సారీ ఎందుకురా, దేనికి రా సారీ? ఏందిరో నందు కొత్తగా ఇప్పుడు సారీలు కూడా వచ్చినాయి. సరేలే, మనకేముంది సారీ చెప్తే. అయ్యో రాయి వంగిపోయేటట్టు కొట్టాక రాయ్యా. లైవ్లో ఉండలేదు కదా అందుకే. ఏ అలా కాదు, వర్క్ చాలా ఉంది అందుకే నో లైవ్స్. ఓకే ఓకే, పని చూసుకోరా. అదే ఇది జీవితం కాదురా, దీని కష్టం నాకు తెలుసుగా. ఇది ఒక వేస్ట్ రా, యూట్యూబ్ అనేది వేస్ట్. ఏమంటే ఇంకా నేను చేసే పనిలో చూపించుకుంటా చేసుకుందామని చెప్పేసి పెట్టుకున్నా అంతే. అంతే తప్ప దీని గురించి ఏది రాదు, ఏం ఆలోచన చేయొద్దు. ఇది మనకు అన్నం పెట్టదు, అర్థమైందా? కన్నా అంట. వరలక్ష్మి మేడం గారు చెప్పండి, బాగున్నారా మేడం? కన్నా మా వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళు. తిన్నావా కన్నా? లేదు లేదు వరలక్ష్మి గారు, తినలేదండి. మీరు తిన్నారా? బాగున్నారా? ఎలా ఉన్నారండి? మనం ఎవరికి నచ్చాం మేడమా? హమ్ హమ్. అవునండి, మరి మనకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు సార్ అని నేను అంతే. తమ్ముడు అన్న అంటే నచ్చదు, కానీ మిగతా ఏ విషయాలలోనైనా మనకు రెస్పెక్ట్ ఇచ్చిన దాంట్లోనే రెస్పెక్ట్ ఇస్తాం. అయితే ఎండ్ చేస్తే ఫోన్ చేస్తా, ముఖం చూపించాలి ఫస్ట్ నువ్వు.